కుల నిర్మూలన కలయిక సంఘం రాజ్యాంగ అవగాహన పరీక్షపై ప్రచార కార్యక్రమం దుర్గి మండలంలోని ఆత్మకూరు గ్రామంలో ఏసీఎఫ్ సంస్థ ద్వారా జరిగే పరీక్షపై ప్రచార కార్యక్రమంను సంస్థ సభ్యుడు పి విజయకుమార్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగ అవగాహన కల్పించడంలో భాగంగా ప్రతి సంవత్సరం పరీక్ష నిర్వహణ జరుగుతుందని, వచ్చే సంవత్సరం ఏప్రిల్ 11న పరీక్ష జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ పరీక్ష రాయాలి అని, కులాలుగా మనమందరం విడిపోయిన రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వంతో జీవించే హక్కులు కల్పించింది. దీనితో ప్రజలు సౌభ్రాతృత్వంతో జీవినాల్సి ఉంటుంది. కానీ కులం వల్ల ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావనతో వ్యక్తి నైతికత భావనను తగ్గిస్తుంది. దీనితో అసమానతలు ఏర్పడి తోటి వ్యక్తుల ప్రాథమిక హక్కులకి విఘాతం కలిగించి దేశంలో శాంతి కొరవడే పరిస్థితులు ఏర్పడినవి. సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు రాజ్యాంగ అవగాహన, అసమానతలు కారణాలు తొలగించి శాంతికరమైన ప్రజా జీవనానికి కృషి చేయుటకే దేవరాజు సంస్థను ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మందా రాంబాబు, విజయ్, కిరణ్ కాలనీ వాసులు పాల్గొన్నారు.